Let's go.
Surprise!
Hi అండి, welcome to Gruha kitchen. ఈరోజు తెలంగాణ స్పెషల్ చకినాలు ఎలా ప్రిపేర్ చేయాలి, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగా కుదురుతుంది అండ్ క్రిస్పీగా వచ్చేలాగా. సో ప్రాసెస్ మొత్తం చెప్తానండి. సో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి చకినాలు. సో మనము క్రాక్ చేసిన తర్వాత కూడా ఎంత క్రిస్పీగా ఉండడం వల్ల ఈజీగా బ్రేక్ అవుతున్నాయి అండ్ క్రంచీగా ఉంటాయి. సో చకినాలు మెత్తపడకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే సో మీరు ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో చూసి చకినాలు ఎలా చేస్తున్నామో చూసి ఈ వీడియో మొత్తం చూసి ఫాలో అవ్వండి. ముందుగా నేను ఒక రెండు కేజీల రేషన్ రైస్ని తీసుకున్నాను. సో రేషన్ రైస్ బాగుంటుందని చెప్పి తీసుకున్నానండి. సో ఈ రేషన్ రైస్ అంతా కూడా ఒక బేషన్లోకి తీసుకోవాలి. సో మీరు వన్ కేజీ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. నేను two K G of ration rice అనేది తీసుకున్నాను. సో దీన్ని మనం బాగా కడిగి పెట్టుకోవాలండి పక్కన. దీన్ని మనం ఓవర్ నైట్ అంటే ఒక నైట్ మొత్తం కూడా నానబెట్టుకోవాలి బాగా కడిగి. సో అలా నానబెట్టుకుంటే మనకి చకినాలు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో అలా మనం నానబెట్టిన తర్వాత కడిగి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీనిపైన మనము కడిగి పెట్టుకున్న అంటే నానబెట్టుకున్న రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. సో చూడండి, నేను స్ప్రెడ్ చేస్తున్నాను కదా, ఇలా మనము రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనము స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా మనకి స్ప్రెడ్ అయ్యి, సో ఇలాగా స్ప్రెడ్ అవ్వడం వల్ల దాంట్లో వాటర్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా మనకి తడి అనేది ఇలా ఉండాలి. లైక్ అరిసెల పిండికి ఎలా అయితే పట్టిస్తామో పిండి, సో ఇలా మనకి తడి లైట్గా ఉంటే చాలు. ఇలా వచ్చాక మనం ఆ రైస్ని అంతా కూడా తీసేయాలి క్లాత్ పైనుంచి. తీసేసి ఇప్పుడు మనం దీన్ని ఈ రైస్ని అంతా కూడా క్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. చకినాలు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా కుదురుతుంది. సో ఇంత ఈజీ రెసిపీయా అని అనుకుంటారు. ఇలా మనము పౌడర్ చేసుకోవాలి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో మిల్లుకు పట్టిస్తే చాలా బెటర్. సో నేనైతే మిల్లుకు పట్టించాను. ఇలా మనకి పౌడర్ అనేది ప్రిపేర్ అవుతుంది. దీంట్లో కొద్దిగా నువ్వులు అనేది వేస్తున్నాను, అలాగే కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను, అలాగే కొద్దిగా వాటర్ని వేస్తున్నాను. నేను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటున్నానండి. సో ఒకటేసారి పిండి తీసుకుంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఒక మిల్క్ ప్యాకెట్లో ఉండే కవర్ ఉంటుంది కదా, మిల్క్ కవర్, సో ఆ కవర్ని తీసుకొని సో కొద్దిగా పెద్దగా హోల్ చేసి దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం ముద్దలాగా తీసుకుంటూ వేసుకోవాలి. సో నేను చేతితో వేస్తానండి. సో మీరు చేయితో వేయడం రాకపోతే కనుక మీరు మిల్క్ ప్యాకెట్తో వేయచ్చు. సో మీకోసం నేను మిల్క్ ప్యాకెట్లో మిల్క్ కవర్లో వేసి చూపిస్తున్నాను.
సో మీరు కొద్ది కొద్దిగా పిండి అనేది తీసుకోవడం వల్ల మనకి ఎండిపోకుండా ఉంటుంది, క్రాక్ అయిపోతుంది పిండి. సో ఇలా మనము దానికి చిన్న హోల్ పెట్టి మిల్క్ కవర్కి ఇలా మనము వేసుకుంటూ ఉండాలండి. మనం పిండిలో వాటర్ కలిపేటప్పుడు ఎక్కువగా వాటర్ అనేది కలిపేస్తే ఇది స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి సో నేను చెప్పిన క్వాంటిటీ అండ్ ట్రిక్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఒకటేసారి మీరు పిండి అనేది కలుపుకోవడం వల్ల మొత్తం పిండి అనేది ఎండిపోతుంది. అందుకోసమని నేను కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. చూడండి చకినాలు ఎంత బాగా పోస్తున్నానో. సో మీరు మిల్క్ కవర్తో చాలా కష్టం అనుకుంటారు అండ్ చేయితో కూడా కష్టం అనుకుంటారు కదా. సో మీకు చేయితో వచ్చేస్తుంది, అలాగే మిల్క్ కవర్తో ఇంకా ఈజీగా వస్తుంది. మనకి ఎంత పెద్ద చకినమైనా వేసుకోవచ్చండి. సో నేను చిన్న చకినాలు మాత్రం వేస్తున్నాను. సో చూడండి, ఇలా మనము చుట్టుకోవాలి. మీకు ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్, అంతే ఈజీ చకినాలు. ఇలా నేను వేసిన చకినాలన్నింటినీ కూడా చూపిస్తున్నాను చూడండి. నాకు రెండు కేజీల రైస్కి ఇన్ని చకినాలు వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లో వన్ బై వన్ చకినాలని వన్ బై వన్ పీస్ని వేసుకోవాలి. సో చూడండి, ఒక్కటి కూడా ఇక్కడ క్రాక్ అనేది అవ్వలేదు. నేను చెప్పినట్టుగా మీరు వాటర్, సాల్ట్ అండ్ పిండి అంతా కూడా చెప్పిన ప్రకారం వేస్తే సో మీకు చకినాలు షాప్ స్టైల్లో వచ్చేస్తాయి. సో మీరు ఫెస్టివల్స్కి కానీ నార్మల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనము స్పూన్తో తిప్పుకోవాలండి. ఇలా మనము స్పూన్తో తిప్పుకుంటూ కలర్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ అనేది వచ్చే వరకు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి చకినాలు. సో చాలా బాగుంటుందండి రెసిపీ. సో మీరు స్నాక్స్ లాగా తినొచ్చు అండ్ ఫెస్టివల్స్లో వన్ ఆఫ్ the వంటకం ఇది. సో తెలంగాణ స్పెషల్ కాబట్టి మ్యాక్సిమం అందరికీ వచ్చే ఉంటుంది. బట్ నా పద్ధతిలో నేను మిల్క్ కవర్తో చేస్తున్నాను. మీరు ఈ కొత్త టెక్నిక్ని చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యాక వన్ బై వన్ నేను తీసుకుంటున్నాను చూడండి. మనము టూ సైడ్స్ తిప్పిన తర్వాత కూడా ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదు అండ్ లోపల కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇలా నేను అన్ని పీసెస్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను రెండు రెండు చకినాలను వేసుకుంటున్నాను చూడండి. రెండు వేసిన తర్వాత కూడా మనకి ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. రెండు రెండు కూడా వేస్తున్నాను చూడండి, ఎంత బాగున్నాయి. ఎక్కడ క్రాక్ అనేది వన్ పీస్ కూడా విరిగిపోలేదు. అలా నేను ఒకటేసారి ఫ్రై చేసుకుంటున్నానండి. సో నేను చెప్పిన టెక్నిక్తో మీరు ఫాలో అవుతే మీరు చకినాలు ఇంత ఈజీగా అనుకుంటారు. ఇలా నేను చకినాలన్నిటినీ ఫ్రై చేసుకున్నానండి. వన్ టూ కేజీ రైస్కి నాకు ఇన్ని చకినాలు వచ్చాయి చూడండి. ఎంత క్రిస్పీ చకినాలు మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరెందుకు లేటు. సో తప్పకుండా చకినాలని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. చూడండి, నేను ఒక చకినం తీసుకున్నాను అండ్ కట్ చేస్తున్నాను. ఎంత క్రిస్పీ చూడండి, ఎంత కలర్ కూడా మనకి అనుకున్న కలర్ గోల్డెన్ కలర్ అనేది వచ్చే వరకు ఫ్రై చేసాం కాబట్టి లోపల ఉండేదంతా కూడా మనకి ఫ్రై అయింది. అండ్ కట్ చేస్తున్నా కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయి. సో చాలా బాగుంటాయండి. ఇది మనకి చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.
Thank you.
Game over.